అందరికీ నమస్కారం. మా ఈ జాంపేట గణేష్ చౌక్ కళ్యాణ మండప కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ రోజు మన గణేష్ చౌక్ కళ్యాణ మండపం పునఃప్రారంభం జరుగుతున్నది. ఈ పునఃప్రారంభానికి ముఖ్య అతిథులుగా మన ఎమ్మెల్యే గారు, అర్బన్ ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారిని ముఖ్య అతిథులుగా ఆహ్వానించడం జరిగింది. ఈ కళ్యాణ మండపం గతంలో నాన్ ఏసీ ఉండేది. అయితే అందరికీ కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అందరికీ కూడా సరిపోయేటట్టుగా అప్పుడు 18,000, వివాహానికి 18,000, రిసెప్షన్స్ కి 15,000 చొప్పున అద్దె ఫిక్స్ చేయడం జరిగింది. ఇప్పుడు మొత్తం 3 స్టోర్స్ కూడా 3 ఫ్లోర్స్ ఏసీ చేయడం వలన 36,000 ఏసీ కళ్యాణ మండపంగా మధ్యతరగతి కుటుంబానికి, లేని వారికి అందరికీ కూడా, సామాన్యులందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈ కళ్యాణ మండపాన్ని మళ్ళా తీర్చిదిద్దడం జరిగింది. ఈ కళ్యాణ మండపానికి ఇవాళ వచ్చిన ఆహ్వానితులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా కమిటీ మెంబర్స్ అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మా ప్రెస్ అందరికీ కూడా మరి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నా పేరు చింతా వెంకట చలపతిరావు. గణపతి కళ్యాణ మండపం జాంపేట గణేష్ చౌక్కి నేను అధ్యక్షుడిగా ఉన్నాను. వీరు కొడవటి సూర్యప్రకాశరావు గారు, వీరు గౌరవ అధ్యక్షులు, ఈయన కార్యదర్శి గోరు వీరభద్రరావు గారు. మా పెద్దలు పూజ్యులు మన దేవాంగ కుల పెద్దలు కాలిపు సత్యనారాయణమూర్తి గారు, అలాగే రాజమండ్రి దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షుడు రుబ్బు విజయశేఖర్ గారు, అలాగే కొమ్మన వెంకటేశ్వరరావు గారు, ఇక్కడ ఉన్నటువంటి మా అందరూ కూడా పెద్దలందరూ కూడా వచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదం చేసినందుకు వారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇవాళ శ్రీ లక్ష్మీ గణపతి కళ్యాణ మండపం గృహప్రవేశ ఆహ్వానం అందరికీ ఇవ్వడం జరిగింది. అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. ఇంకా ఎమ్మెల్యే గారు రావాల్సింది ఆదిరెడ్డి శ్రీనివాసరావు, ఇంకా విశిష్ట అతిథులు కూడా ఆహ్వానించున్నాం. వాళ్ళందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారు.
ఈ కళ్యాణ మండపం ఏర్పాటు లక్ష్యం ఏంటంటే?
ఇది మన గణేష్ చౌక్ యొక్క అనుబంధ సంస్థ ఈ కళ్యాణ మండపం ఆ స్వామి వారిదే. ఇది ఏంటంటే ఇది వ్యాపార దృక్పథంతో కాకుండా అతి సామాన్యులకు కూడా అందుబాటులో ఉండే రేట్లతో అందరికీ కూడా దీని మీద వచ్చినటువంటి ఇన్కమ్ కూడా ప్రజాహిత కార్యక్రమాలకు ఖర్చు పెట్టడానికి ఇది ఒక ట్రస్ట్ గా ఏర్పడ్డాం. ఈ ట్రస్ట్ తోనే ఆ వ్యవహారాలన్నీ కూడా పూర్తి చేస్తాం.
నా పేరు గాలిపు సత్యనారాయణమూర్తి. నేను జాంపేట ఉమారామలింగేశ్వర కళ్యాణ మండప కమిటీ సెక్రటరీని. ఈ గణపతి సేవ, గణపతి మందిరం చాలా పురాతనమైన మందిరం. మొట్టమొదట ఆసిఫ్ నాగరాజు గారు, చింతా సుబ్బారావు గారు ఆ టైంలో చిన్న చిన్నదిగా ఉండేది. రాను రాను దీన్ని పెద్ద చేయాలని చెప్పేసి ఒకసారి కమిటీ మీటింగ్ చేసి 2002లో, అంతేనా? 2002లో దీన్ని మళ్ళీ పునర్ నిర్మాణం చేయాలి, బాగా ప్రజలందరికీ ఉపయోగపడే కళ్యాణ మండపంగా ఉండాలి, చిన్న కళ్యాణ మండపం ఉన్నట్టయితే ప్రజలందరికీ ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో మళ్ళీ నూతనంగా కమిటీని ఏర్పాటు చేసి దానికి చింతా చలపతి గారిని ప్రెసిడెంట్ గా పెట్టి ఆయన ఆధ్వర్యంలో ఇప్పుడు ఈ నూతన గణపతి మందిరం తయారైంది. ఇది ప్రజలకి ఉపయోగపడాలనే ఉద్దేశంతో దీన్ని చాలా తొందరగా 6 మాసాలు కళ్యాణ మండపాన్ని నిర్మాణం చేయడం జరిగిందని చెప్పేసి మీ అందరికీ కూడా మనవి చేసుకుంటున్నాను. ఇది దేవాంగులకే కాకుండా ప్రజలందరికీ కూడా ఉపయోగపడే కళ్యాణ మండపంగా ఉంటుందని నేను భావిస్తున్నాను.
విజయశేఖర్ అండి, నేను రాజమండ్రి దేవాంగ సంఘం ప్రెసిడెంట్. ఈ ఏరియా అంతా పూర్వం నుంచి వివర్స్ అంటే బలుగు బలహీన వర్గాలు, మధ్యతరగతి కుటుంబీకులు ఎక్కువగా నివసించే ప్రాంతం. అప్పుల్లో పెళ్ళిళ్ళు, వివాహ శుభకార్యాలు చేసుకోవడానికి సెపరేట్గా మందిరాలు ఉండేవి కాదు, రోడ్ల మీద టెంట్లు వేసి చేసుకునేవారు. ఆర్థిక స్తోమత తక్కువ అవడం వల్ల ఎంత కష్ట నష్టాలు ఓర్చి కూడా అలాగే వివాహ శుభ కార్యక్రమాలు చేసుకునేవారు. రాను రాను మా పెద్దలు పూర్వం నుంచి ఇప్పుడు మాకు ఉన్నది కాళీ సత్యనారాయణ ఆధ్వర్యంలో ఫస్ట్ ఉమారామలింగేశ్వర కళ్యాణ మండపం కట్టి సామాన్యులందరికీ అందుబాటులో తెచ్చేలాగా పేదలందరికీ అందుబాటులో ఉండే వివాహ శుభకార్యాలకు అందుబాటులో ఉండేలా తయారు చేశారు. ఈ గణేష్ చౌక్లో ఉన్న మందిరం చాలా పురాతన మందిరం. ఈ మందిరం 2002లో పడమటి సూర్యప్రకాశ్రావు అధ్యక్షతన ఫస్ట్ గా కమిటీ ఏర్పడి ఈ వీధిలో ఉన్న వాళ్ళందరికీ, ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ వ్యవస్థే కాకుండా ఇతర కులాలకు కూడా మధ్యతరగతి వాళ్ళకి అందుబాటులో ఉండాలన్న ఉద్దేశంతో దీన్ని అప్పుడు ఉన్న హంగులతో తయారు చేసి దీన్ని అందరికీ అందుబాటులో తెచ్చారు. ఈవేళ ఆధునిక యుగంలో అందరికీ ఇంకా హంగుల కావాల్సిన మీద ఇప్పుడు మళ్ళీ కొత్త కమిటీని ఏర్పాటు చేసుకొని అదనంగా కొంతమందిని ఏర్పాటు చేసుకొని కొంచెం ఆర్థిక సహాయం చేసుకొని పూర్తి హంగులతో దీన్ని తీర్చిదిద్దారు. ఈ కమిటీ వారికి ఈ విధంగా తీర్చినందుకు ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఇది పేదలకు అందరికీ అందుబాటులో ఉండాలని, లాభాపేక్ష లేకుండా పలు సేవా కార్యక్రమాలు ఉపయోగపడాలని కోరుకుంటూ ఈ కమిటీని కోరుకుంటున్నాను. Thank you sir.